ఏం శాసన కారు గీరంతా బాగుందా?
10 గంటల నుంచి.
వంశీ స్వామి.
ఇలా బీజేపీ janasena నాయకులు కూడా మండల నాయకులు స్టేజీ మీదకి రావాలను. విడవలూరు మండల నాయకులు. నాయకులు స్టేజ్ అధికారులు నాయకులు. మా కూర్చోవాలి, కుర్చీల్లో కూర్చోండి.
బాగా చదివి నువ్వు ఇట్లనే ఉద్యోగం చేయాలి, సరేనా? బాగా చదివితే నీకు ఉద్యోగం ఇప్పిస్తాను నేను.
అమ్మా, ఏమనుకోవద్దు. మొదటి సార్ ప్రెసిడెంట్ గారు రండి, పైకి రండి.
ఏమైనా వేయండి. విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అలాగే బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులకి, ఇక్కడికి విచ్చేసిన దివ్యాంగులకి, వివిధ శాఖ అధికారులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు VPR ఫౌండేషన్ తరఫున నేషనల్ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా మనము 104 సైకిల్స్, ట్రై సైకిల్స్ 5 మండలాల్లో ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఇప్పుడు విడవలూరు మండలంలో 27 సైకిళ్ళు ఇస్తున్నాము. మొట్టమొదట బుచ్చిలో ఎంపీ Vemireddyprabhakarreddy గారి సహకారంతో ఈ VPR ఫౌండేషన్ ద్వారా మనము బుచ్చిలో స్టార్ట్ చేసి అక్కడ 27 మందికి, అలాగే కొడవలూరులో 7 మందికి, ఇక్కడ 27 మందికి ఇవ్వడం జరిగింది. ఈ దివ్యాంగుల దినోత్సవం రోజు వాళ్ళు ఆల్రెడీ దివ్యాంగులు మన ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి chandrababunaidu గారు ఏ మాట అయితే ఎలక్షన్ ముందు చెప్పారో దివ్యాంగుల కోసం 3000 పెన్షన్ 6000 చేస్తాము అని చెప్పి అది చేయడం జరిగింది. ప్రతి నెల 6 నెలల నుంచి దివ్యాంగులకి మనము ఆ పెన్షన్ అందిస్తున్నాము. దానికి వాళ్ళందరూ కూడా మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. అదే విధంగా మా ఫౌండేషన్ ద్వారా ఈ దివ్యాంగుల దినోత్సవం రోజు ఎవరైతే మరీ నడవలేకుండా ఉన్నారో వాళ్ళు ట్రై సైకిల్స్ ద్వారా నడవగలరు అని చెప్పి అనిపించినప్పుడు మనం కాన్స్టిట్యున్సీ మొత్తం స్క్రీనింగ్ చేసి ఈ నంబర్ తీసుకోగలిగాం. ఇంకా ఎక్కడైనా తప్పిపోయి ఉంటే కొరవ కూడా మనం చేస్తామని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాం. అదే విధంగా మనం రాబోయే రోజుల్లో ఈ ఫౌండేషన్ ద్వారా చేసే కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఈ దివ్యాంగుల దినం రోజే నేను ఇంకోటి కూడా చెప్తున్నాను, రాబోయే రోజుల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు జైపూర్ ఫుట్ అనే కార్యక్రమాన్ని కూడా రేపు ఏప్రిల్ తర్వాత మనము ఎవరికైతే ఈ సైకిల్ అవసరం ఉన్న వాళ్ళకి సైకిల్, జైపూర్ ఫుట్ అవసరం ఉన్న వాళ్ళకి జైపూర్ ఫుట్ కూడా ఇవ్వబోతున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ఫౌండేషన్ ద్వారా ఈ విడవలూరు మండలంలో మొట్టమొదటగా నేను ఎలక్షన్ ముందు నాతోటి అందరూ కలిసి నడవడం జరిగింది. రైతులు, మహిళలు, యువకులు, దివ్యాంగులు, అవ్వాతాతలు అందరూ కలిసి నాతో తిరిగి నన్ను అత్యంత భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. అదేవిధంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా మీరు అలాగే గెలిపించారు. కాబట్టి ఈ విడవలూరు మండలం నుంచే మొట్టమొదట రైతన్నల కోసం 20 ఏళ్ల నుంచి మా కాలువలు తవ్వలేదమ్మా, మేము నారు పోసుకోవాలి అని చెప్పి ఎంతో మంది ఇక్కడున్న రైతులు నా దగ్గరకు వచ్చి అడగడం జరిగింది. ఇక్కడే మొదలుపెట్టి మనం 20 సంవత్సరాల నుంచి తవ్వని కాలువలన్నీ ఇక్కడి నుంచే స్టార్ట్ చేశాం. దానివల్ల ఈ రోజు మీ అందరు కూడా ఎంతో వానలు వచ్చినా కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ నారుమళ్ళు అన్ని మునిగిపోకుండా మీరందరూ సంతోషంగా ఉన్నారని నేను అనుకుంటాను. ఎందుకంటే మొన్నే మన ఏం పేరు శాసన అర్ధరాత్రి ఫోన్ చేసి అమ్మ నీళ్ళు వచ్చేస్తున్నాయి, మా నారుమడి తడిసిపోతుందని చెప్పి ఫోన్ చేయడం జరిగింది. కానీ ఈ కాలువలు తవ్విన దాని వల్ల ఆయన నారుమడి ఏం తడిసిపోలేదు, పాప తొందరపడిపోయారు. అంటే తడుస్తుందేమో అనుకున్నారు, బట్ ఏం కాలేదు. సో దీనివల్ల అదే విధంగా మీ మండలంలో క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ కూడా మహిళల కోసం వచ్చి ఇక్కడ అందరికీ క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ చేసింది. ఎవరైనా చేయించుకున్న వాళ్ళు ఉంటే మళ్ళీ కూడా ఇంకోసారి కూడా ఇవన్నీ పెట్టబోతున్నాము. కాబట్టి ఈ కార్యక్రమాలు ఈ ఫౌండేషన్ ద్వారా మేము జిల్లా వ్యాప్తంగా మేము రాజకీయాల్లోకి రాకముందు నుంచి చేస్తున్నాం. 150 వరకు వాటర్ ప్లాంట్స్ ఇచ్చున్నాం. ఆ వాటర్ ప్లాంట్స్ అన్ని మనమే నడుపుతున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి. కాబట్టి మీకు అందరికీ విడవలూరు మండలంలో రేపు రాబోయే శనివారం జాబ్ మేళా డ్రైవ్ కూడా ఉంది. యువకులకు కూడా ఆల్రెడీ జాబ్ మేళా జరిపాం VPR కన్వెన్షన్ సెంటర్ లో. తిరిగి మళ్ళీ జనవరి ఆఖరిలో కూడా ఒక జాబ్ మేళా జరపబోతున్నాం. ఈ లోపల డ్రైవ్ తీసుకుంటున్నారు. ఎవరన్నా ఎన్రోల్ చేసుకోవాల్సిన వాళ్ళు అందరూ ఉంటే కూడా ఎన్రోల్ చేసుకోండి. మొన్న క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ అప్పుడు ఎవరైనా క్యాన్సర్ డిటెక్టెడ్ పేషెంట్స్ ఉంటే దయచేసి మా ఫౌండేషన్ వాళ్ళు మీ లీడర్స్ ద్వారా మా ఫౌండేషన్ వాళ్ళకి కాంటాక్ట్ లోకి పోండి. వాళ్ళు మీకు డాక్టర్స్ the అడ్రస్లు, మీరు ఎక్కడికి పోవాలో ఏం చేయాలో కూడా చెప్తారు. అందరికీ ధన్యవాదాలు.